NR all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. మా ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ రెసిపీస్ ఉన్నాయండి. ఇవాళ అయితే నేను ఏం చేస్తున్నా చూస్తున్నామండి. మా ఆయన ఏం తెచ్చాడో చూపించబోతున్నా. ఇదో కవర్ అయితే ఉందండి. ఈరోజు అయితే ఫిష్ చేస్తాడండి, ఫిష్ తెచ్చాడండి, ఫిష్ తెచ్చాడండి. చూడండి ఫిష్ యొక్క కళ్ళు, ఫిష్ ఎలా ఉందో. ఇవాళ అయితే Chepala pulusu చేస్తున్నా అండి. మా అత్తమ్మ అయితే ఒకసారి చేసింది, ఇవాళ అయితే అదే పద్ధతిలో నేను చేయాలనుకుంటున్నాను. ఇంకా చూడండి ఫిష్ యొక్క తల, తోక, బాడీ మొత్తం అయితే ఇలా ఉన్నాయండి. ఇవైతే మొత్తం బాగా క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ ఉప్పు వేసుకొని, ఉప్పు నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కూడా వేసుకొని కడుక్కుంటే మొత్తం ఇది అంతా నీచు వాసన అంతా పోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, హెల్త్ కూడా చాలా మంచిది. చికెన్ మటన్లో ఉన్నంత ఇందులోనే చాలా ఉంటాయండి. చికెన్ మటన్ కంటే ఫిషెస్లో ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, గుండెకు చాలా మంచిదని అంటారండి. ఇదైతే ఈరోజు Chepala pulusu అయితే చూపిస్తున్నా అండి మీకోసం. ఇప్పుడైతే దీనికి కావాల్సిన పదార్థాలు అండి. ఒక ఆనియన్, ఒక టమోటో, కొద్దిగా చింతపండు పులుసు కదండి కొద్దిగా వేసుకోవాలి, కొత్తిమీర, అలానే గరం మసాలా, గసగసాలు అయితే కావాలండి. గసగసాలు, కొబ్బరి, కారం, ఉప్పు, పసుపు, ఒక 2 స్పూన్లంతా అల్లం పేస్ట్, ఒక 2 పచ్చిమిర్చి అండి. చూడండి ఫిష్ అయితే ఫస్ట్ అయితే క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడైతే ఉప్పు అయితే వేసి కొద్దిసేపు ఇలానే ఉంచి, ఇక్కడ దీనికి ముళ్ళులు అవి ఇవి ఉంటాయండి, దీన్ని బాగా కడుక్కోవాలి. చూడండి ఇవైతే ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. ఇలా ఉంటాయి మొత్తం. ఇదైతే తీసేసుకోవాలి. ఇవైతే ఉప్పులో వేస్తే కొద్దిగా ఇట్లా గీరుకోవాలి. ఇది మొత్తం బాగా ఒక 2-3 సార్లు కడుక్కుంటే కానీ ఇది పోదండి. ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. నాకు కూడా చేయడం రాదు, నేను మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాకే నేర్చుకున్నాను.
చూడండి, ఇలా క్లీన్గా కడుక్కొని ఇవి చేసుకోవాలి. ఇదైతే చాలా టైం పడుతుంది. మొత్తం ఇదంతా బాగా క్లీన్ చేసుకోవాలి. వైట్గా చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు దీంతో అయితే కర్రీ చేసేసుకుందాము, Chepala pulusu చేసేసుకుందాము. నానేసుకున్నాను నేను ఆల్రెడీ ఒక గ్లాస్ అయితే బియ్యం నానేసుకున్నాను. ఇంకా రైస్కి ఒకటే పెట్టడమే ఆలస్యం. ముందుగా అయితే చింతపండు అయితే నానేసుకున్నాను అండి. ఇప్పుడైతే మసాలా అయితే పట్టుకుందాం ఫస్ట్. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా. అందులో ఫస్ట్ లవంగా, ఒక ఇలాచి, అలానే చెక్క ముక్క ఒకటి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, అలానే ధనియా పౌడర్ కూడా వేసేసాను. ఒక స్పూను అల్లం పేస్ట్, ఇందులోనే టమాటా ముక్కలు కూడా ఇందులోనే వేసేస్తున్నాను అండి. కొద్దిగా కొబ్బరి, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి ఫస్ట్ అయితే. చూడండి, ఇలా పేస్ట్ అయితే పట్టేసి పక్కన ఉంచాలి. రైస్ అయితే నానిపోయండి చూడండి. ఇప్పుడైతే రైస్కి అయితే పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి పవర్ అయితే పోయిందండి ఇప్పుడే. చూడండి, ఇది కూడా వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టి ఇందులో గసగసాలు, అలానే కొద్దిగా కొబ్బరి పొడి, ఈ రెండు కలిపి వేయించుకోవాలండి. వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ గసగసాలు వేయడం వల్ల Chepala pulusu చాలా చాలా టేస్ట్ కూడా వస్తుంది. రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. చిన్న మంట మీద పెట్టి ఇలా వేయించుకోవాలి. చట్పటా చట్పటా అంటాయండి అప్పుడే. ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. ఇది వేయించుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. టేస్ట్ అయితే బాగుంటుంది ఇది వేస్తే. చూడండి చూడండి కలర్ అయితే ఆల్రెడీ అప్పుడే చేంజ్ అయిపోయింది. అయితే స్టవ్ కట్టేసి మిక్సీ పట్టుకో. ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను.
రైస్ అయితే ఉడుకుతూ ఉందండి. ఇదైతే చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు అయితే వేసానండి. ఆనియన్ పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నానండి. చూడండి, రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇక్కడ ప్యాన్ అయితే పెట్టానండి, ఇంకా రావడం లేదు. ఆయిల్ అయితే వేసేసుకుందాము. 1.5 అయితే సరిపోతుందండి. కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలానే కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలానే ఒక పచ్చిమిర్చి. ఇవైతే ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇవైతే దోరగా ఇలా వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు అయితే వేసేద్దాము, తొందరగా మగ్గుతుంది. చూడండి, ఇక్కడ రైస్ అయితే ఉడుకుతా ఉందండి. ఇది వంచాలి, కొద్దిగా వంచాలి. చూడండి, రైస్ అయితే అయిపోయింది, వంచేసినాను. ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఇలా బ్రౌన్ కలర్ అయ్యాయి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా అంటే కొద్దిగానే ఇలా వేయించుకోవాలి. కొద్దిగా కొద్దిగా పసుపు, అలానే కారం, సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. చిన్న మంటపై పెట్టి ఇలా కలుపుకోవాలండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసేయాలి. చూడండి, ఇలా గుజ్జు వేసి కొద్దిగా అలా కలపాలి. బాగా ఉడకనివ్వాలండి ఫస్ట్. చూడండి, ఇలా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా సిద్ధం చేసుకున్న మసాలాని వేసుకుంటూ కలపాలి కొద్దిగా. అంతే అండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉంది కదండి. ఇప్పుడైతే ఇది ఉడికాక కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మసాలాని ఇలా ఉంచుకొని సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి.
సరిపడా వాటర్ వేసుకొని ఉడకనివ్వాలండి కొద్దిగా. చేప ముక్కలు ఇందులో వేయాలి కదా, కొద్దిగా ఇది వాసన పోయే వరకు కొద్దిగా ఉడికించు. పవర్ అయితే రాలేదండి. ఇప్పుడైతే చిన్న రోల్ ఉంది, ఇందులో వేసి దంచుకుంటున్నా. చూడండి చూడండి, ఇలా అయితే రోట్లోనే దంచేసాను. ఇప్పుడైతే ఇక్కడ మొత్తం కాగిపోయిందండి, ఇందులో వేసేద్దాం. మసాలా అయితే మొత్తం రెడీ అయింది. ఇప్పుడు ఇది వేసి కలుపుకోవడం. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ చాలా బాగుంటుందండి Chepala pulusu. చూడండి, ముందుగా కడిగి పెట్టుకున్న చేపలండి. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేయాలి. చూడండి, ఇప్పుడైతే ఒక్కొక్కటి ఇందులో మునిగేలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా చేపలన్నిటికీ పట్టాలండి. చేపలన్నిటినీ ఇలా వేసి ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా తొందరగా ఉడికిపోతుంది. చూడండి, Chepala pulusu అయితే రెడీ. ఇంకా కొత్తిమీర వేసి గార్నిష్ అయితే చేసేసుకుందాం. ఇక్కడైతే రైస్ అయితే రెడీ అయిందండి. అలానే Chepala pulusu yummy yummy tasty tasty chepala pulusu ఇప్పుడైతే సర్వ్ చేసుకుందామండి. వేడి వేడి Chepala pulusu సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. మెత్తగా చాలా బాగా ఉడికింది.